బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయిగుంట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. నలభై రెండు పాయింట్ మూడు సున్నా లక్షల రూపాయలతో గ్రామంలో పూర్తయిన రక్షిత మంచినీటి పైప్లైన్ ఏర్పాటు మరియు అంతర్గత రోడ్డును ప్రారంభించారు. అనంతరం ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో వాటర్ పైప్లైన్ల ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికలలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని తెలిపారు. మానవ దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనారోగ్య సమస్యలతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఏడు కోట్ల రూపాయల చెక్కులను అందించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లపై తట్టెడు మట్టి వేసిన దాఖలాలు లేవని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అభివృద్ధితో పాటు సంక్షేమం అందిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు డెబ్బై లక్షలతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పారు. కిసాన్ సెజ్లో నూతన పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయని, నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి మీ ముందరకు వచ్చాం మేము ఓట్ల ముందు, అవన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము అని చెప్పి మీకందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మానవతా దృక్పథంతో వాళ్ళు ఒళ్ళు బాగలేక చూపించుకోవడం ఒక పక్కనైతే అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, అలా పడిన వాళ్ళకి ఆయన అండగా నిలుస్తూ ఇక్కడ సిఎంఆర్ఎఫ్ ద్వారా ఆయన డబ్బులు చెక్కుల రూపంలో మనకు అందిస్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు సుమారు ఏడు కోట్ల రూపాయల్ని కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ సీఎం గారు సహాయ నిధి నుంచి వాళ్ళ ఆరోగ్య అవసరాల నిమిత్తం అందించడం జరిగింది. ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలతో పనులు ఇక్కడ స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎందుకు చంద్రబాబు నాయుడు గారితో చెప్పి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతకి, చదువుకున్న వాళ్ళకి తప్పకుండా అండగా ఉంటాను, వాళ్ళకి ఉపాధి కల్పిస్తాము అని చెప్పి ఎంపీ గారు నేను ఇద్దరం చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఇస్కాన్ సెజ్ లో ఆల్మోస్ట్ రెండు ఎథనాల్ ఫ్యాక్టరీలు, ఇంకొకటి అన్నిటికన్నా పెద్దది పెద్ద బ్రాండింగ్ కంపెనీ టాటా వాళ్ళది ఒక సుమారు వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కూడా వస్తుంది. ఆ మిగతా ఫ్యాక్టరీస్ లో కూడా చాలా ఉద్యోగాలు వస్తాయి. అవన్నీ అని ఇప్పుడే ఇప్పుడంతా అర్లీ స్టేజ్ లో ఉంది. ఇంకొక సంవత్సరంలో, ఒకటిన్నర సంవత్సరంలో అవన్నీ కూడా పూర్తవుతాయి. మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన లోకేష్ బాబు గారు IT ముఖ్య IT మంత్రి, అలాగే పవన్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనది కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం ఎలా అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నామో ఆ ఆశలన్నీ నెరవేరుస్తూ మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు ముప్పై ఏళ్ల నుంచి అక్కడ పడిపోయి ఉన్న ఇస్కాన్ సెజలో కదలిక తీసుకురాగలిగాం, కదలిక తీసుకురాగలిగారు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి తప్పకుండా మన యువతకి ఉపాధి కల్పించబోతున్నాం అతి త్వరలో. కాబట్టి.